Welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. స్టేషనరీ అండ్ ప్రింటింగ్ శాఖ డీజీగా బాధ్యతలు చేపట్టిన ఏబీ వెంకటేశ్వరరావు యూనిఫామ్తో రిటైర్ కావటం తన కల నెరవేరినట్లుగా భావిస్తున్నానని వ్యాఖ్య. ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు కేసు నమోదు చేసిన తాడేపల్లి పోలీసులు. మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా కౌంటింగ్ కేంద్రాల్లో గొడవ చేయాలని చూస్తే వెంటనే అరెస్టు చేస్తామని హెచ్చరిక. రెండు సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీసులో ఛార్జ్ తీసుకుంటున్నానని సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు తెలిపారు. తనకు అభినందనలు తెలిపినందుకు వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ రోజు నా పదవి విరమణ రోజు. ఈ రోజే పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్న సాయంత్రం పదవి విరమణ చేసే అవకాశం నాకు మాత్రమే వచ్చింది. కారణాలు ఏమైనా ఆల్ is well అని భావిస్తున్నానని ఆయన అన్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు తనకు ప్రభుత్వం కేటాయించిన ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా బాధ్యతలు స్వీకరించారు. అలాగే సాయంత్రం ఆయన పదవి విరమణ చేయనున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగంలో ఉన్నానని ఎటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. పోస్టింగ్ ఆర్డర్లు వచ్చాయని విధుల్లో చేరానని తెలిపారు. ఇంతకాలం తనకు అండగా ఉండి ధైర్యం చెప్పిన మిత్రులు, శ్రేయోభిలాషులకు రుణపడి ఉంటానన్నారు. తన కుటుంబ సభ్యులు, స్నేహితులకు ధన్యవాదాలు తెలిపారు. యూనిఫామ్తో రిటైర్డ్ కావటం తన కల నెరవేరినట్లుగా భావిస్తున్నానని ఆయన వ్యాఖ్యానించారు.
దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీసులో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much.
YSRCP ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై తాడేపల్లిలో కేసు నమోదైంది. కౌంటింగ్ ఏజెంట్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో టీడీపీ నేతలు దేవినేని ఉమా, గుడిపాటి లక్ష్మీనారాయణ ఫిర్యాదు మేరకు ఆయనపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. One fifty three, five nought five, one twenty five సెక్షన్ల కింద సజ్జలపై కేసు పెట్టారు. వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ముఖ్య సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. కౌంటింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ తెలుగుదేశం పార్టీ నేతలు గురువారం తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిబంధనలు పాటించే ఏజెంట్లు తమకు అవసరం లేదని, కౌంటింగ్ కేంద్రాల్లో గొడవలకు సిద్ధంగా ఉండాలంటూ చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నేత దేవినేని ఉమామహేశ్వరరావు, న్యాయవాది గుడిపాటి లక్ష్మణరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై తాడేపల్లి పోలీసులు సజ్జలపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. One fifty three, five nought five, one twenty five సెక్షన్ల కింద సజ్జలపై కేసు నమోదు చేశారు. కౌంటింగ్ కేంద్రాల్లో గొడవ చేయాలని చూస్తే వెంటనే అరెస్టు చేస్తామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. ఈసీ నిబంధనల మేరకు కౌంటింగ్ ప్రక్రియ ఉంటుందని, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులోనూ నిబంధనలు పాటిస్తామని చెప్పారు. గతానికి భిన్నంగా ఈసారి నియోజకవర్గాల్లో ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసి పోస్టల్ బ్యాలెట్ను అక్కడే స్వీకరిస్తామని తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన అనంతరం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా విలేకరులతో మాట్లాడుతూ, ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకునే సమయంలో అక్కడున్న గెజిటెడ్ అధికారి సంతకం చేస్తారని, సదరు అధికారి హోదాను సూచిస్తూ స్టాంప్ వేయనప్పటికీ ఆ ఓటు సక్రమంగానే ఉన్నట్టుగా పరిగణిస్తామని పేర్కొన్నారు. గెజిటెడ్ అధికారి సంతకంపై అనుమానం ఉంటే నిర్ధారణ చేసుకుంటామని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియపై ఓ రాజకీయ పార్టీ అనుమానం వ్యక్తం చేసిందని, గెజిటెడ్ అధికారి సంతకాన్ని కౌంటింగ్ కేంద్రంలో ఉన్న అధికారులు సిబ్బందికి పంపుతామని, వారు ఆ సంతకాన్ని సరిపోల్చుకొని నిర్ధారణ చేసుకుంటారని వివరించారు. పార్టీ అనుమానాలపై కేంద్ర ఎన్నికల కమిషన్కు లేఖ రాశానని, అక్కడి నుంచి వచ్చిన సూచనలతో పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అంశంపై తుది నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఫలితాల అనంతరం ఊరేగింపులు, ర్యాలీలకు అనుమతి లేదని మీనా స్పష్టం చేశారు. కాగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని కౌంటింగ్ కేంద్రాలను మీనా పరిశీలించారు. ఏర్పాట్లపై ఆయన సంతృప్తిని వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారని మంత్రి మేరుగు నాగార్జున పేర్కొన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్న దుగ్ధతో మాపై విషం కక్కుతున్నారని చంద్రబాబు నాయుడుపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మేరుగు నాగార్జున మాట్లాడుతూ, వైసీపీ గెలుస్తుందన్న భయంతోనే టీడీపీ ఆరోపణలు చేస్తుందని మండిపడ్డారు. అసైన్డ్ భూములను కొట్టేయడానికి ప్లాన్ చేశారంటూ రామోజీ తప్పుడు వార్తలను రాశారని ఆయన తీవ్రంగా ఖండించారు. అసలు రామోజీ ఫిలిం సిటీని అసైన్డ్ భూములు ఆక్రమించి కట్టలేదా?
ఆ ఆక్రమణల గురించి నీ పత్రికలో ఎందుకు రాయలేదని నిలదీశారు. మా ప్రభుత్వం చట్టానికి అనుగుణంగానే పనిచేస్తుందని అన్నారు. కుట్రపూరితంగా వ్యవహరించడం, అమరావతిలో చంద్రబాబు నాయుడు దళితులకు అన్యాయం చేసిన తీరు దేశమంతా తెలుసు అని గుర్తు చేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలంటూ హక్కున చేర్చుకున్నారు. చంద్రబాబు నాయుడు, రామోజీ ఏనాడు దళితుల బాగోగుల గురించి ఆలోచించరని, వాళ్ళిద్దరూ దళితుల వ్యతిరేకులని దుయ్యబట్టారు. వెర్రికోతలు వెర్రివేషాలు వేసే ముందు వాస్తవాలు గ్రహించాలని మంత్రి మేరుగు నాగార్జున హెచ్చరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మీద ఇష్టారాజ్యంగా దాడులు చేయించి వ్యవస్థలను చేతిలో పెట్టుకొని ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కొత్త ఆలోచనకు వచ్చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది, ఏదో ఒక రకంగా గుడ్డగాల్చి నెత్తినేయాలా, పార్టీని కానీ నాయకులు కానీ ఏదో ఒక రకంగా వారి మీద బురద జల్లాలనే ఒక ఆలోచన తప్ప తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా సంస్థలు కానీ ఎక్కడా వెనకాటల్లా. ఇదిగో లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు కొట్టేసేందుకు కుట్ర అంట. నేను అడుగుతా ఉన్నా, సిగ్గెట్టా లేదు ఈ పత్రిక యజమానికి అడుగుతా ఉన్నా. దేశంలో పర్టికులర్గా కంబైన్డ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రామోజీ ఫిల్మ్ సిటీకి సంబంధించి నీ ఫిల్మ్ సిటీలో దళితుల భూములు ఉన్నాయి, నువ్వు అప్పళంగా కొట్టేశావు, ఏ రోజన్నా నువ్వు ఈ పత్రికలో ఎందుకు రాయలేకపోయావని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు అసైన్మెంట్ చట్టాన్ని తీసుకుంది ఆషామాషిగా తీసుకోవాలా. రెండు వేల మూడుకి ముందు ఇరవై సంవత్సరాలకు ముందు ఏ దళితుడైతే భూమిని పండించుకుంటా ఉన్నాడో వారి పేరు మీద ఉందో దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తెచ్చి ఒకవేళ ఎవరైనా మధ్యలో దానిని రాయించుకున్నా ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అదే దళితుడకు దానిని అసైన్ చేసి వాళ్ళకు హక్కు కల్పించాడు. మీరు రాసిన వెర్రి రాతలకు ఎవరో వాళ్ళు చేయించుకున్నారు, వీళ్ళు చేయించుకున్నారు లేకపోతే అని చెప్పి రాస్తే అవి అది కాదు. ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలా, మరలా ఏ దళితుడికైతే అసైన్ చేసిందో ఆ దళితుల పేరు మీద వస్తే వాళ్ళు అమ్ముకోవచ్చు, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఏదో నాగార్జున ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రాశారు రాయించుకున్నారు చెప్తా ఉన్నారే, ఆయన్ని అభూత కల్పనలు.
ఏపీ ఎన్నికల కౌంటింగ్ రోజున ఆందోళనలు ప్రేరేపించేలా ఏపీ ప్రభుత్వ సలహాదారు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. వైసీపీ ఏజెంట్ల సమావేశంలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన కౌంటింగ్ ప్రక్రియకు భంగం కలిగించేలా సజ్జల మాట్లాడారని ఆయన మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి దేవినేని ఉమా మీడియాతో మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డిపై వెంటనే క్రిమినల్ బెదిరింపు చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఎన్నికల చట్టాలను ధిక్కరించేలా కౌంటింగ్ ఏజెంట్లను ప్రేరేపించడం ద్వారా మోడల్ ప్రవర్తన నియమావళిని సజ్జల ఉల్లంఘించారని అన్నారు. కౌంటింగ్ ప్రక్రియకు ముందు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన నేరంగా పరిగణించాలని కోరారు. సజ్జల వ్యాఖ్యలను చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల విధుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను బెదిరించినట్లేనని అన్నారు. సజ్జల ప్రకటన రెచ్చగొట్టే విధంగా ఉందని చెప్పారు. కౌంటింగ్ ప్రక్రియకు భంగం కలిగించే ఉద్దేశంతో అతను మోడల్ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారని అన్నారు. వివిధ వర్గాల మధ్య, సమూహాల మధ్య చీలిక ద్వేషం సృష్టించే ఉద్దేశంతో సజ్జల ఉన్నారన్నారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రకారం ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేశారు.
తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్ల మీద తిరగబడేవాళ్ళు, దెబ్బలాడేవాళ్ళు మాత్రమే కౌంటింగ్కి వెళ్ళాలని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడంటే ఇతనికి చట్టం పట్ల, ఎలక్షన్ కమిషన్ నిబంధనల పట్ల ఏ మాత్రం గౌరవం ఉందో అర్థమవుతూ ఉంది. ఇటువంటి చట్ట విరోధుల్ని, ఇటువంటి చట్టాన్ని అతిక్రమించే వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, నోరు అదుపులో పెట్టుకో. అద్దు అదుపు లేకుండా అచ్చోసిన ఆంబోతులాగా ఓటమి భయంతో ఓడిపోతున్నావు అని తెలిసి ఈ కుట్రలో కుతంత్రాలకి తెరలేపారు. మీ ఆటలు సాగనివ్వరం, మీ ఆటలు సాగనివ్వం. చాలా పకడ్బందీగా కౌంటింగ్ ప్రక్రియ దగ్గర చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఇటువంటి ప్రకటనలు చేసేవారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండటమే కాదు, క్రిమినల్ చర్యలు తీసుకొని అరెస్ట్ చేస్తే సమాజానికి ఒక సందేశం ఇచ్చినట్టు ఉంటుంది. ఎవరో కూడా భవిష్యత్తులో ఇటువంటి మాటలు ఎన్నికల సంఘం గురించి కానీ, కౌంటింగ్ ప్రక్రియ గురించి కానీ, ఎల్ఏ ఏజెంట్లకి ఇటువంటి హింసాత్మక ధోరణిలో సందేశాలు ఇస్తున్నారంటే వీళ్ళు సమాజంలో ఏం సందేశం ఇస్తూ ఉన్నారు, ఎటువంటి మెసేజ్ ఇస్తూ ఉన్నారో అర్థమవుతూ ఉంది. వెంటనే ఎన్నికల సంఘం స్పందించాలి, పోలీస్ యంత్రాంగం కూడా స్పందించాలి. ఎందుకంటే ఈవీఎం ధ్వంసం చేసిన వాడిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సమర్థిస్తూ ఉన్నాడు.
వీడియో ఎలా బయటకు వచ్చిందని మాట్లాడుతున్నాడు తప్ప అది చేయటం దుర్మార్గం, ధ్వంసం చేయటం కరెక్ట్ కాదు, చర్యలు తీసుకోవాలి, లోపల పెట్టాలి, యాక్షన్ తీసుకోమని అంటలా సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ వీడియో ఎట బయటకు వచ్చిందని ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పుడే ఓడిపోతామని ఏడుస్తూ ఉన్నాడు. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన దుర్మార్గాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా భ్రష్టు పట్టించి నాశనం చేసి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఇవాళ కౌంటింగ్ ప్రక్రియకు కూడా అడ్డం పడే విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఏ విధంగా మరి వైసీపీ పార్టీ తయారైందో ప్రజలకు అర్థమవుతా ఉంది.
చెడు ఘటనలతో పల్నాడు ప్రచారంలోకి రావడం బాధాకరమని పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ పేర్కొన్నారు. నర్సరావుపేట మాచర్ల పేరు చెడుగా మారుమోగుతుందని తెలిపారు. ఎగ్జిట్ పోల్స్ వివరాలు వస్తే ఇళ్లలోనే కూర్చొని వినాలని, కౌంటింగ్ పూర్తయ్యే వరకు రోడ్లపై ఎవరూ తిరగొద్దని హెచ్చరించారు. జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేస్తామని, శాంతి భద్రతలపై రాజీపడే ప్రసక్తే లేదని ఆమె స్పష్టం చేశారు. పల్నాడు జిల్లా ఎస్పీగా బాధ్యతలు అందుకున్న మల్లికా గార్గ్ వినుకొండలో పోలీసులు ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పల్నాడు జిల్లా దేశవ్యాప్తంగా ప్రచారంలోకి వచ్చిందని అన్నారు. చెడు ఘటనలతో పల్నాడు ప్రచారంలోకి రావటం బాధాకరమని పేర్కొన్నారు. పల్నాడు జిల్లాలో ఇంత ఫ్యాక్షనిజం ఉందా అని తన ఫ్రెండ్స్ అడుగుతున్నారని వెల్లడించారు. నరసరావుపేట, మాచర్ల పేర్లు చెడుగా మారుమోగుతుందని తెలిపారు. కర్రలు, రాడ్లు చేతులతో పట్టుకుని తిరగటం, దాడులు చేయటం అవసరమా అని ప్రశ్నించారు. కేవలం పది రోజుల వ్యవధిలోనే పల్నాడు జిల్లాలో నూట అరవై కేసులు నమోదు అయ్యాయని, దాదాపు పన్నెండు వందల మందిని అరెస్టు చేశామని మల్లికా గార్గ్ వెల్లడించారు. నరసరావుపేట జైల్లో ఖాళీ లేక రాజమండ్రి జైలుకు పంపుతున్నామని వివరించారు. ఎగ్జిట్ పోల్స్ వివరాలు వస్తే ఇళ్లలోనే కూర్చొని వినాలని, కౌంటింగ్ పూర్తయ్యే వరకు రోడ్లపైకి ఎవరూ తిరగొద్దని హెచ్చరించారు. జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేస్తామని, శాంతి భద్రతలపై రాజీపడే ప్రసక్తే లేదని ఆమె స్పష్టం చేశారు.
దాని ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఆనెస్ట్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి. అందరికీ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తెలుసు అంతే. పల్నాడు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం India wide. But for what? For bad reason, not for good reason. Good reason లో ఉంటే that is very good. But ఎందుకు నరసరావుపేటలో ఇంత జరిగింది, మాచర్లలో ఇంత జరిగింది, అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి, నరసరావుపేట అంటే ఏంటి. దీని ముందు ఎవరికి no knowledge about Palnadu, Narasaraopet, Macherla. అది బాగానే ఉందా? బాగలేదు కదా. అట్లా ఉండాలా? లేదు కదా. సో ఇప్పుడు this is the last thing. ఇప్పుడు ఫోర్త్ నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడ Narasaraopet parliamentary constituency head quarter ఉంది, ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్. దగ్గర మన టౌన్ బయటనే ఉంది కౌంటింగ్ వెన్యూ. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ the review చేయడం జరిగింది. అప్పుడు కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ కి ఎంత టైం ఇచ్చారు అంత టైం ఎవరికి ఇవ్వలేదు.
ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ మీద. ఇక్కడ నరసరావుపేటలో, పల్నాడు డిస్ట్రిక్ట్ లో పల్నాడు పోలీస్ ఉంటే ఎవరు ఏం చేయడానికి లేదు, ఏం క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ జరగడానికి లేదు. ఇది మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి అందరికి. ఇక్కడ ఓన్లీ పీస్ఫుల్ ప్రాపర్ బిహేవియర్ జరుగుతుంది, అరాచకంగా ఇక్కడ జరగదు. ఇది మనం ప్రూవ్ చేయాలి, చూపించాలి. ఎవరికి ఇంత ధైర్యం ఉంటే బయట వచ్చి ఏదో గొడవ చేస్తే మనం వాళ్ళకి అసలు వదిలేము, అసలు వదిలేము. ఎవరైనా ఎనీథింగ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఫాలో చేయకపోతే, వాళ్ళు బయట వచ్చి గొడవ చేస్తే, మన వన్ ఫార్టీ ఫోర్ కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పబ్లిక్ బెనిఫిట్ కోసం మనం ఇంత స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయట్లేదు, because దాని వల్ల చాలా మంది innocent persons, small small shop keepers ఉన్నారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు రిలాక్స్ అయ్యాము.
ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న అధికారులు రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు గురవుతున్నారని, రాజకీయ ఒత్తిళ్ల వాతావరణంలో కౌంటింగ్ సజావుగా జరుగుతుందా అనే అనుమానాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫోరం అధ్యక్షులు నేతి మహేశ్వరరావు వ్యాఖ్యానించారు. నిష్పక్షపాతకంగా కౌంటింగ్ జరగాలంటే ఒత్తిళ్లకు గురవుతున్న అధికారులను తప్పించాలని డిమాండ్ చేశారు. నేర చరిత్ర కలిగిన ఏజెంట్లను కౌంటింగ్కు అనుమతించకూడదని కోరారు. ఈవీఎంలు పగలగొట్టిన అభ్యర్థిని ఎదురుగా పెట్టుకుని కౌంటింగ్ సక్రమంగా నిర్వహించగలరా అని ఆయన ప్రశ్నించారు.
ఎన్నికల ప్రక్రియ నిష్పక్షపాతంగా జరగాలి అంటే ఉన్నత స్థాయిలో ఉన్న అధికారుల తాలూకు శాంటిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళు చట్టబద్ధంగా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయా లేదా రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గే పరిస్థితులు ఉన్నాయా అనేది కూడా మనం చూడాల్సిన అంశం ఉంది. అలాగే రెండోది, ప్రజాప్రతినిధులు కూడా ఎవరైతే ఉన్నారో ఎన్నికల ప్రక్రియకి సహకరించి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే విధంగా ప్రజాప్రతినిధులు ఉండాలి, రాజకీయ పార్టీలు ఉండాలి. ఇవి రెండు లేని పరిస్థితి జరుగుతున్న దీంట్లో ఆంధ్రప్రదేశ్లో ఎలా మనం చూసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి ఇవేవి లేవు ఆంధ్రప్రదేశ్లో అన్నదానికే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం అనుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారి తాలూకా డేటా మేము ఇక్కడ చూస్తే స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఒక కార్పొరేషన్ ద్వారా సో ఇరవై ఐదు వేల కోట్ల వరకు లోన్ తెచ్చారు. దీని తాలూకా గతంలో కూడా మేము ప్రెస్ మీట్లో మాట్లాడాం, దీని వివరాలు ఇవ్వలేదని మేము మాట్లాడాం, దాని తాలూకా ఆర్టికల్ కూడా మేము ఇచ్చాం. కాగ్ రిపోర్ట్లో మెన్షన్ చేసిన దాని ప్రకారం వివరాలు ఇవ్వట్లేదు, తెచ్చిన అప్పుల తాలూకు ఇవ్వట్లేదంటే మేము ప్రెస్ మీట్ పెట్టాం, దాని తాలూకు ప్రశ్నించాం, దాంట్లో మీడియా కవరేజ్ కూడా వచ్చింది ఆ రోజు. సో ఆ పరిస్థితి అంతున్నా కూడా తర్వాత ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఆ కాగ్ రిపోర్ట్ అయిపోయిన తర్వాత టూ త్రీ కాగ్ రిపోర్ట్లు వచ్చాయి. వాటిల్లో కూడా ఏ విధంగా రెస్పాన్స్ లేదు. ఇక్కడ మనం చూస్తే ఇప్పటికీ ఇవాళ మనం చెక్ చేసినా కూడా ఈ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇప్పటికీ అకౌంట్స్ లేదు. అంటే ఇరవై ఐదు వేల కోట్ల మనీ తెచ్చిన మనీ ఎటు పోయిందో కూడా తెలియని పరిస్థితి ఉందంటే, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే దీనికి హెడ్ అయిన జవహర్ రెడ్డి గారు చెప్పాలంటే అంతకుముందు హెడ్ అయిన శంషీర్ సింగ్ రావత్, ఇలా మొత్తం లిస్ట్ ఆఫ్ ఐఏఎస్ చదువుకుంటూ వెళ్తే వీళ్ళందరూ కూడా ఈ ఈ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే వీళ్ళ మీద ఒత్తిడి లేదని మనం ఎలా అనుకుంటామని నేను చెప్పాలన్న ఉద్దేశం ఈరోజు చెప్పాలనుకుంటున్నాను.
పోస్టల్ బ్యాలెట్ అంటే వైసీపీ నేతలు ఎందుకు అంతగా భయపడుతున్నారని టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబు ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ పోస్టల్ బ్యాలెట్ వివరణపై వైసీపీ మోసపూరిత ప్రకటనలు చేస్తుందన్నారు. ఏపీ హైకోర్టులో పోస్టల్ బ్యాలెట్పై వేసిన అప్పీల్లో వైసీపీ తోక ముడిచిందన్నారు. తాము ఓడిపోయినా నిస్సిగ్గుగా ఎలక్షన్ కమిషన్పై వైసీపీ విషం కక్కుతుందన్నారు. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన వివరణను యథాతథంగా ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల అధికారి చర్యలపై తప్పుడు కేసులు పెట్టారన్నారు. హైకోర్టులో వారి వాదనలు వైసీపీ వెనక్కి తీసుకుందని ఆయన తెలిపారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ అశోక్ బాబు మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ విషయంలో వైసీపీ అర్థం లేని ఆరోపణలు చేస్తుందన్నారు. పోస్టల్ బ్యాలెట్ పై గెజిటెడ్ అధికారి సంతకంతో పాటు స్టాంపు ఉండాలన్న నిబంధన లేదు. సీఈఓ సడలింపులు ఇచ్చిందని, దీనివల్ల అక్రమాలు జరుగుతాయనే వాదన అసంబద్ధం. సీఈఓ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి ఫేవర్ చేసినట్లు చెప్పుకుంటున్నారు. వైసీపీ వారు ఉక్రోషంతో ఇటువంటి లిటిగేషన్స్ తయారు చేస్తున్నారు, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. నాలుగో తేదీ తెలుగుదేశం పార్టీ విజయం తథ్యం. చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి అవటం ఖాయమని ఎమ్మెల్సీ అశోక్ బాబు అన్నారు.
పోస్టల్ బ్యాలెట్స్లో సందర్ తీసుకున్న ఓటు వేసిన సందర్భంలో డిక్లరేషన్ ఇవ్వాలి, ఫారం థర్టీన్ ఏ అని. ఆ డిక్లరేషన్ మీద ఒక గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాలి. పెట్టినప్పుడు ఆ గెజిటెడ్ ఆఫీసరు అక్కడే పోలు పోలు ఎక్కడ జరుగుద్దో ఆ ఫెలిసిటేషన్ సెంటర్ దగ్గర ఉండి ఆయనే సంతకం పెట్టి స్టాంప్ వేసి సీల్ వేసి ఇవ్వాలి. అది ప్రభుత్వం బాధ్యత. ఎక్కడన్నా పొరపాటున సీల్ లేకపోయినా స్టాంప్ లేకపోయినా అటువంటి బ్యాలెట్లని తిరస్కరించొద్దు, వాటిని వ్యాలిడిటీ చేసి కౌంట్ చేయండి అని చెప్పి రెండు వేల ఇరవై మూడులోనే కేంద్ర ఎన్నికల కమిషనర్ సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇవాళ దాన్ని ఉటకిస్తూ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ సీఈఓ గారు కూడా ఇటువంటి సందర్భాల్లో పోస్టల్ బ్యాలెట్ని మేము రిజెక్ట్ చేయమని చెప్పి స్పష్టంగా సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు ఇవ్వడం ఎందుకు ఇచ్చారు? తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి పోస్టల్ బ్యాలెట్స్ మీద ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని ఏదన్నా డౌట్ ఉన్నా లేదంటే ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా సీఈఓ ఆంధ్రప్రదేశ్ని కలవడం జరుగుతుంది. ఆ సందర్భంలో మేము స్పష్టంగా అడిగాం, అయ్యా, మీరు మా కొన్ని చోట్ల ఈ స్టాంపులు సీళ్ళు వేయలేదు, అలాగే కొన్ని చోట్ల పోస్టల్ బ్యాలెట్ వెనకాల ఆర్ఓ గారు ఫాస్మేల్ లేదు, మరి కేంద్ర ఎన్నికల కమిషనర్ సర్క్యులర్ ప్రకారం వీటన్నిటిని వ్యాలిడ్ చేయమని ఉంది. అది రూల్లో ఉన్నా కూడా మన అధికారుల పరిస్థితి ఎలా ఉందంటే పోస్టల్ బ్యాలెట్స్కి ఈవీఎంలు వాడిన అధికారులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. కాబట్టి వాళ్ళకి స్పష్టత కావాలంటే మళ్ళీ మీరు ఒక సర్క్యులర్ ఇస్తే తప్ప దీని మీద స్పష్టత రాదు, లేదంటే అనవసరంగా పోస్టల్ బ్యాలెట్స్ నష్టపోయే పరిస్థితి ఉందని చెప్పి మేము అడిగినప్పుడు ఆయన ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో సర్క్యులర్ ఇచ్చాడు. ఏమని? ఈ పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని యథాతథంగా వివరిస్తూ, ఒకవేళ ఎక్కడన్నా ఈ సంతకాలు అటెస్టింగ్ ఆఫీసర్ సంతకాలు లేకపోతే అటువంటి వివరాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న అందరు ఆర్ఓలకి పంపించండి అని చెప్పాడు ఆయన.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. స్టేషనరీ అండ్ ప్రింటింగ్ శాఖ డీజీగా బాధ్యతలు చేపట్టిన ఏబి వెంకటేశ్వరరావు యూనిఫామ్తో రిటైర్ కావటం తన కల నెరవేరినట్లుగా భావిస్తున్నానని వ్యాఖ్య. ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు కేసు నమోదు చేసిన తాడేపల్లి పోలీసులు. మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా కౌంటింగ్ కేంద్రాల్లో గొడవ చేయాలని చూస్తే వెంటనే అరెస్టు చేస్తామని హెచ్చరిక. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.